రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం రైతు సంక్షేమం సాధ్యమని ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతోందని తెలిపారు. రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేయడానికి హర్షిస్తూ పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉప్పల్లో బుధవారం సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలను పంపిణీ చేశారు. సందర్భంగా భారీ ఎత్తున బాణాసంచా పేల్చారు. రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాటిచ్చారని ఈ సందర్భంగా పరమేశ్వర్ రెడ్డి అన్నారు. పదేళ్ల అధికారంలో ఉండి కూడా కేసరి కేసీఆర్ ఇరవై ఎనిమిది వేల కోట్లు కూడా రైతు రుణమాఫీ చేయలేకపోయారని గుర్తు చేశారు. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ హామీనిచ్చారన్నారు. ఈ మాటకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఆనాడు సోనియమ్మ తెలంగాణ ఇచ్చారని గుర్తు చేశారు. పార్టీకి నష్టమని తెలిసి కూడా సోనియా గాంధీ ఆనాడు సాహసోపేత నిర్ణయం తీసుకున్నారన్నారు. ఆగస్టులో రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీ చేసి ప్రతి రైతును రుణ విముక్తి చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. రుణమాఫీ పేరుతో కేసీఆర్ లాగా మాటలు చెప్పి రైతులను సీఎం రేవంత్ రెడ్డి మభ్యపెట్టలేదన్నారు. కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు తౌఫిక్ గారు, ఆగిరెడ్డి గారు, చన్రెడ్డి రఘుపతి రెడ్డి మరియు బజార్ జగన్నాథ్ గారు, గిరిబాబు, జలీల్ పాషా, ఆగంరెడ్డి, డివిజన్ అధ్యక్షులు బాకారం లక్ష్మణ్, రఫీక్, విజయ్, రాజేష్ ముదిరాజ్, ఉప్పల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆకారపు అరుణ్, లూకాస్ బొక్క సురేష్, ఈగాంజీ దేవిరెడ్డి, నామరాజ్ రెడ్డి, మంచాల రఘు, భాస్కర్ రెడ్డి, వల్లభ్ శ్రీకాంత్ యాదవ్, వల్లవెల్లి మహేష్ ముదిరాజ్, సందీప్ ఆలి, మంద మురళి మరియు బాకారం అరుణ్, సి వెంకట్, మధుసూదన్ రెడ్డి, ఈగ రాజేష్, సతీష్ గౌడ్, పాష్ షావా, శ్రీధర్, అంజయ్య, బూత్కురి రాజ్, భాస్కర్, అలుగుల అనిల్, రాజేందర్ రెడ్డి, అస్లాం, రంగుల శేఖర్, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎస్ఎస్ఎల్, బీసెల్ నాయకులు పాల్గొన్నారు.
Congress party, Congress party, Sonia Gandhi, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రైతుల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతుల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.